స్వర్ణాంధ్ర 2047తో ప్రపంచ దేశాలలో భారతదేశం అగ్రగామిగా అభివృద్ధి చెందాలని రాష్ట్ర హోంమంత్రి శ్రీమతి వంగలపూడి అనిత చెప్పారు. అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో స్వర్ణాంధ్ర 2047 పై అనిత సమీక్ష చేశారు. సమీక్ష సమావేశం అనంతరం మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. 2024-29 వరకు గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు పేర్కొన్నారు. వృద్ధి రేటు పెరిగేలా ప్రణాళికలతో ముందుకు వెళుతున్నామన్నారు. గత 5 సంవత్సరాలుగా అన్ని రంగాలను నిర్వీర్యం చేశారని చెప్పారు. అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడ్డారని తెలిపారు. అనకాపల్లి జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు ఉన్నాయని వివరించారు. 73 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉందని, పర్యాటక, వ్యవసాయం, పారిశ్రామిక రంగాలతో జిల్లా మరింత అభివృద్ధి చెందబోతోందన్నారు. పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తున్నట్లుగా చెప్పారు. చంద్రబాబు విజన్ 2020 అంటే అందరూ నవ్వుకున్నారని, హైదరాబాద్ను అభివృద్ధి చేసి చూపించారన్నారు. స్వర్ణాంధ్ర 2047లో ప్రజలు భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ సూచనలు, సలహాలు ఇవ్వాలన్నారు. జగన్మోహన్ రెడ్డి 151 సీట్ల నుండి 11 సీట్లకు పడిపోయారని, ఈ 100 రోజుల పాలనపై మేము చర్చకు సిద్ధమని స్పష్టం చేశారు. సకాలంలో పింఛన్లు ఇస్తున్నామని, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేశామన్నారు. అన్నా క్యాంటీన్లు ప్రారంభించాం, నూతన ఇసుక విధానం తీసుకువచ్చామని, త్వరలోనే ఉచిత బస్సు, ఫ్రీ గ్యాసు అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. చంద్రబాబుకు సంపద సృష్టించడం తెలుసు అని పేర్కొన్నారు. జగన్ చేసిన మోసాలు బయటికి వస్తున్నాయని వెల్లడించారు.
4,000 రూపాయల పెన్షన్ ఇంటింటికి తీసుకెళ్ళేస్తున్నాం. నీకు మళ్ళీ వాలంటీర్లు ఇవ్వద్దన్నాం కదా అని రోడ్డు మీద వదిలేలే. సెక్రటేరియట్ స్టాఫ్ని తీసుకుంటున్నాము. ఫస్ట్ తారీఖు కల్లా, ఫస్ట్ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజైనా పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. చెప్పింది చెప్పినట్టుగానే అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసాం. చెప్పింది చెప్పినట్టుగానే ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టాం. ప్రతి ఒక్కటి కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసుకున్నాం. ఇంకా చూసుకోవాలంటే ప్రతి ఒక్క ఆస్పెక్ట్లోని కూడా జనాలకు ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటున్నాం. వాటిలో భాగంగానే సూపర్ 6లో కూడా భాగంగానే కొన్ని కొన్ని దసరాకి కూడా ఈ బస్సెస్కి సంబంధించి, గ్యాస్కి సంబంధించి ఫ్రీ గ్యాస్ ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడుతుంది. అంటే ఎక్కడా కూడా ఒకటి మాత్రం అర్థం చేసుకోవాలి. అంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉందంటే, నేనే మొత్తం ఊడ్చేసాను కదా, ఇంకేముంది చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడానికి, చంద్రబాబు నాయుడు గారు ఎలా ఇస్తారు అని ఆలోచిస్తున్నాడు. కానీ అక్కడ ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదు, అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి సంపద సృష్టించడం తెలుసు, ప్రజల్ని కాపాడడం తెలుసు. కాబట్టి ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా చంద్రబాబు నాయుడు గారు డెఫినెట్గా ముందుకెళ్తారు. మీరు కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. ఈయన మాట్లాడితే సూపర్ 6 సూపర్ 6 అంటాడండి. అదే విద్యా దీవెన ఎప్పుడు ఇచ్చాడు?
అమ్మఒడి అమ్మఒడి
అమ్మఒడి ఎప్పుడు ఇచ్చాడండి?
1 ఇయర్.
గవర్నమెంట్లోకి వచ్చిన 7 నెలల తర్వాత, 8 నెలల తర్వాత ఇచ్చాడు. నాకు తెలిసి సంవత్సరం అయిపోయినట్టుంది. ఈయన ఇప్పుడు కూర్చొని మాట్లాడతాడు, నేను ఎప్పుడో చూశాను, నేనుంటే అది వచ్చేది, నేనుంటే ఇది వచ్చేది అని. అసలు నువ్వు ఉండకూడదనే 11 ఇచ్చింది.
మళ్ళీ నేనుంటే నేనుంటే అని మాట్లాడుకోవడం ఎందుకు? అది కాదు కదా. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మోసాలన్నీ బయటకు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలన్నీ బయటకు వస్తున్నాయి. శిక్ష అయితే డెఫినెట్గా ఉంటుంది. సంకల్ప బలం ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశీర్వాదంతో ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత డెఫినెట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి అని చెప్పి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి క్యాబినెట్లో కూడా దాని గురించి మాట్లాడి దీని మీద ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకొని ఒక 2047కి ఒక డాక్యుమెంట్ని కూడా రెడీ చేయడానికి మనం సిద్ధపడ్డాం. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా కంపల్సరీగా 2047కి ఇక్కడ ఉన్నాము, మనందరం ఉంటాము ఉండము తర్వాత విషయం, కానీ మన పిల్లలకి సైతం ఈరోజు ఒక మంచి విజనరీ డాక్యుమెంట్ ఇవ్వడంలోనే కానీ ఒక విజనరీ ఆస్పెక్ట్లో కానీ మనందరం భాగస్వాములై ఉన్న ఒక తృప్తి మాత్రం మీకు మాకు కనుక డెఫినెట్గా ఉంటుంది. అది మాత్రం కంపల్సరీ మనం చూస్తాము. అట్ the same time మనందరికీ తెలుసు, ఈరోజు ఏదైతే అన్ని సెక్టార్లు కూడా అభివృద్ధి జరగాలి, అందరూ కూడా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని ఒకే ఒక ఉద్దేశంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్న దీనికి మీరందరూ కూడా సూచనలు సలహాలు ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఒక నిజంగా చెప్పాలంటే ఒక పెద్ద టాస్క్. మన భవిష్యత్తు గురించి, మన పిల్లల భవిష్యత్తు గురించి మనం తీసుకున్న ఒక టాస్క్. దీంట్లో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలి అనే ఉద్దేశంతోనే ప్రజలందరికీ కూడా ఉపయోగపడేట్టుగా ఒక QR కోడ్ను కూడా ఇవ్వడం జరిగింది. ఈ QR code కనుక ఓపెన్ చేస్తే ఎవరైనా ఈ విజన్ 2047కి కానీ, ఈ విజన్ 2429కి కానీ ఏదైనా మన సూచనలు సలహాలు ఇవ్వాలనుకుంటే ప్రజల్ని కూడా భాగస్వాములను చేసి ఈ విజన్ డాక్యుమెంట్ రెడీ చేయడానికి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి సూచనలు సలహాలు ఇవ్వాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ స్వర్ణాంధ్ర 2047లో మనందరం కూడా భాగస్వాములు అవుదామని మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఉద్యోగ యువతకి ఉద్యోగాలు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. పిల్లలకి కూడా స్కూల్స్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత కూడా మనం తీసుకుంటున్నాం. ఓవరాల్గా ఏదైతే ఒక విజనరీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి సందర్భంలో ఒక మాట చెప్పాలి, నా మీటింగ్లో కూడా చెప్పుకున్నాం. ఆయన ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 2020 విజన్ అనేటప్పుడు చాలామంది నవ్వుకున్నారు, కానీ అది ప్రూవ్ చేసి చూపించారు. దాని ప్రతిఫలం ఈరోజు హైదరాబాద్ ఏ రేంజ్లో అభివృద్ధి జరిగిందో మనందరికీ తెలుసు. అదే విజనరీ నాయకుడు ప్రతిపక్షంలో ఉండగానే, ఆయన అధికారంలోకి రాకుండానే, ముఖ్యమంత్రి కాకుండానే ఇలా ఉంటే రాష్ట్రం బాగుపడుతుంది అని ప్రతిపక్ష నాయకుడి కింద ఉండేటప్పుడే 2047 విజన్ తయారు చేసుకుని రెడీగా పెట్టుకున్న ఏ రాజకీయ నాయకుడైనా ఉంటారా అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒకరే.